పేపర్ తెప్పరా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీకు ఫోటో పెడతాను.
సార్, ఐస్ లింక్ చేస్తున్నారు.
ఒకసారి అలాగా
తీసేయండి, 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 తీసేయండి.
ఎలా వచ్చాను?
కింద లాగానే. ఓకే.
మీరు ఒక్కరుండి పోయారు.
డి గారికి చెప్పాను, మన ఎస్సీ గారికి చెప్పాను.
ఇదేవా?
ఎలా ఉన్నాడు బాబు గారు? వెనక్కి దినేష్ తీస్తున్నాడు తీస్తున్నాడు. రమేష్ తీ.
సిద్ధాంతం డిస్ట్రిబ్యూటరీ కమిటీకి సంబంధించి అధ్యక్ష ఉపాధ్యక్ష ఎన్నిక నిర్వహించబడింది. మరి అధ్యక్షుడిగా మరి నేను ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. అట్లాగే ఉపాధ్యక్షుడిగా జనసేన పార్టీకి చెందినటువంటి కొప్పిలి శ్రీను గారు ఎన్నికవటం జరిగింది. మరి ఈ యొక్క ముందుగా ఎన్నిక ఏకగ్రీవం కోసం కృషి చేసినటువంటి ఎన్డీఏ పార్టీల యొక్క యంత్రాంగం యావత్తు అందరూ కూడా ఇక్కడికి హాజరై మరి మమ్మల్ని ఆశీర్వదించి ఈ ఎన్నిక నిర్వహించడం జరిగింది. మరి ఏకగ్రీవంలో వీళ్ళంతా కూడా పాలు పంచుకున్నారు. అట్లాగే దీని బ్యాక్గ్రౌండ్ మరి మా స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి పితాని సత్యనారాయణ గారు, అట్లాగే జలవనరుల శాఖ మంత్రి రామనాయుడు గారు, మరి ఇద్దరు కూడా చాకచక్యంగా వారి యొక్క సంప్రదింపుల ద్వారా ఈ ఎన్నికని ఏకగ్రీవం అవటం కోసం కృషి చేశారు.
ఈరోజు జరిగిన సిద్ధాంతం distribution committee chairman, vice chairman ఎన్నికల్లో మాకు అందరికి మా ఇద్దరికి సహకరించిన మన స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి పితాని సత్యనారాయణ గారికి, అదే రకంగా జలవనరుల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారికి, ఈ ఆయకట్టు రైతాంగానికి, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలకు, మన అధినేత అయినటువంటి తెలుగుదేశం అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు
బావనా Ramesh వెనకాలకి.
Thank you sir, thank you.
గారికి, Janasena అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులకు, రైతు సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా మేము మేము ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మేము ఆ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ముస్లిం అదే
రైతులందరూ కూడా అదే రకంగా మన స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు, నిమ్మల రామానాయుడు గారు కూడా మా మీద ఎంతో నమ్మకంతో ఈ బాధ్యతలు మాకు అప్పగించడం జరిగింది.
thank you sir.
భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, రైతులందరి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా, వాళ్ళకి చేదోడు వాదుడుగా, వాళ్ళకి ఏ అవసరమైతే ఆ అవసరంలో మేము ఉన్నామని చెప్పే విధంగా వాళ్ళ సమస్యలు కూడా మా మా దృష్టికి చాలా సమస్యలు వచ్చినాయి. ఏ సమస్యలు అంటే నీటి ఎద్దడి అన్నది కింద స్థాయికి నీళ్లు వెళ్ళకపోవడం, సకాలంలో నీళ్లు వెళ్ళకపోవడం, నీళ్లు వెళ్ళకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడడం. అదే కాకుండా అంతగా గత ప్రభుత్వం అయిన వైసీపీ గవర్నమెంట్లో దుర్ దుర్మార్గమైన వైసీపీ గవర్నమెంట్లో, రైతు వ్యతిరేకమైనటువంటి వైసీపీ గవర్నమెంట్లో రైతుల్ని చాలా నిర్లక్ష్యానికి గురి చేయడం జరిగింది. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో మన అధినేతలైన చంద్రబాబు నాయుడు గారు, అదే రంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు కూడా రైతు అనేదే ఈ రాష్ట్రానికి వెన్నుముక, రైతు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుందన్న ఉద్దేశంతో, రైతు బాగోవాలనే ఉద్దేశంతో ఇంత క్రితం వైసీపీ గవర్నమెంట్ నిర్లక్ష్యానికి గురి అయినటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతని కూడా రైతులు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో ఏంటన్నది సమస్యల గురించి లోతుగా అధ్యయనం చేస్తే వాళ్ళ వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వల్లే జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని ప్రక్షా ప్రక్షాళన చేయాలన్న ఉద్దేశంతో చాలా త్వరితగతిని ఈ కమిటీలు వేయటం జరిగింది. ఈ కమిటీలో కూడా సమర్థమైన రైతులకు అప్పగించడం జరిగింది. అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో రైతులకి చాలా అండదండలతో చాలా గట్టిగా కృషి చేసి రైతు యొక్క మన్ననలు పొంది రైతులకి ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా సరే మేమున్నామని ఇక్కడ ఈ డిస్ట్రిబ్యూషన్ కమిటీ సభ్యులే కాకుండా ప్రతి వాళ్ళు ఏ నమ్మకంతో అయితే డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్లుగా, వైస్ చైర్మన్లుగా చేశారు మన కూటమి ప్రజలు, ప్రతి ఒక్కళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క మన్ననలు పొందితే కనుక రాబోయే కాలంలో మనం కూటమి ప్రభుత్వానికి రైతులందరి మద్దతు మనకుంటే కనుక మళ్ళీ అధికారంలోకి వచ్చి అందరికీ కూడా ప్రజాసేవ చేసుకునే అవకాశం కల్పిస్తారు. కాబట్టి మన నాయకుల యొక్క ఉద్దేశంతో చిత్తశుద్ధితో మనం అందరం కూడా డీసీలు ఏంటి, వైస్ వైస్ చైర్మన్లు వైస్ చైర్మన్లు ఏంటి, అందరూ కూడా చిత్తశుద్ధితో మన నాయకులు ఇచ్చిన ఈ అవకాశాన్ని నిజాయితీతో, నిబద్ధతతో రైతులకి ఏ అవకాశం ఏ అవసరం వచ్చినా సరే మేము ఉన్నామని తెలియపరిచి వీళ్ళందరి నమ్మకాన్ని కూడా మనం కోరగొన్న చూరగొనాలని కోరుకుంటూ, అంతేకా.